Welcome to Srinu Updates. Allari Naresh నటించిన ఆ ఒక్కటి అడక్కు, సుహాస్ నటించిన ప్రసన్న వదనం, తమిళ హీరో సుందర్ నటించిన బాకు, ఈ మూవీలు ఫస్ట్ డే కలెక్షన్ ఎంతో ఇప్పుడు మనం చూద్దాం. బాక్సాఫీస్ దగ్గర అల్లరి నరేష్ నటించిన ఆ ఒక్కటి అడక్కు మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి మిక్స్డ్ టాక్ను సొంతం చేసుకుంది. సమ్మర్లో రిలీజ్ అయినా కూడా ఈ మూవీకి ఎండలు, అలాగే ఎలక్షన్స్, అలాగే ఐపీఎల్ మ్యాచ్లు ఇంపాక్ట్ చూపించినా కూడా మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర పర్వాలేదని అనిపించే ఓపెనింగ్ని చూపించింది. ఈ మూవీకి కొంచెం మిక్స్డ్ టాక్ వచ్చినా కూడా బుక్ my షోలో ఆల్మోస్ట్ 16.5 వేల దాకా టికెట్లు సేల్స్ అయ్యాయి. ఇక ఆఫ్లైన్లో కూడా డీసెంట్ బుకింగ్ జరిగింది. అల్లరి నరేష్ ప్రీమియర్ మూవీస్ ఉగ్రం 61 లక్షల దాకా షేర్ని మొదటి రోజు అందుకోగా, ఇప్పుడొచ్చిన ఆ ఒక్కటి అడక్కు కొంచెం మిక్స్డ్ టాక్ సొంతం చేసుకున్నా కూడా మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో 55 లక్షల దాకా షేర్ని అందుకుంది. ఇక వరల్డ్ వైడ్గా మరో 10 లక్షల దాకా షేర్ని అందుకోగా, ఇక మొదటి రోజు టోటల్ వరల్డ్ వైడ్గా 65 లక్షల దాకా షేర్ని అందుకుంది. అలాగే బాక్సాఫీస్ దగ్గర 1.40 కోట్ల దాకా గ్రాస్ కూడా అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 4.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగగా, మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా 3.85 లక్షల దాకా షేర్ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీకెండ్లో గ్రోత్ను చూపించి ఆ తర్వాత వర్కింగ్ డేలో కూడా గ్రోత్ను కొనసాగిస్తేనే బ్రేక్ ఈవెన్కి అవకాశాలు ఉంటాయి. మరి ఈ సమ్మర్ హాలిడేస్ అడ్వాంటేజ్ని ఆ ఒక్కటి అడక్కు ఎలాంటి కలెక్షన్ సొంతం చేసుకొని పరుగును కొనసాగిస్తుందో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర బ్యాక్ టు బ్యాక్ హిట్టులతో రైటర్ పద్మభూషణ్, ఈ ఇయర్ వచ్చిన అంబాజీపేట మ్యారేజీ బ్యాండు మూవీలతో హిట్ కొట్టిన హీరో సుహాస్. ఆయన నటించిన లేటెస్ట్ మూవీ ప్రసన్న వదనం రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుంచి పర్వాలేదు, బాగుందనే రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. కానీ సమ్మర్ హీటు, ఐపీఎల్, ఎలక్షన్ హీటు ఈ సినిమాకు కూడా పడ్డాయి. ఈ సినిమా మొదటి రోజు యావరేజ్ ఓపెనింగ్ని సొంతం చేసుకుంది. ఈ మూవీ మేకర్స్కి ఆల్రెడీ నాన్ థియేట్రికల్ రైట్స్తోనే మంచి రికవరీ జరిగింది. ఇక థియేటర్లో ఎంత వచ్చినా అది బిగ్ బోనస్ కిందే. మొదటి రోజు ఈ సినిమాకి 7.3 వేల టికెట్ సేల్స్ జరిగాయి. ఆఫ్లైన్లో కూడా కొంచెం పర్వాలేదు అనిపించే రెస్పాన్స్ వచ్చింది. ఇక మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో 45 లక్షల రేంజ్లో గ్రాసుని సొంతం చేసుకోగా, ఈ మూవీ 25 లక్షల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 35 కోట్ల దాకా షేర్ని అందుకోగా, అలాగే 75 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. సుహాస్ నటించిన ప్రీమియర్ మూవీకి కొంచెం బెటర్ ఓపెనింగ్ అవ్వగా, వాటితో పోలిస్తే ఈ మూవీ కొంచెం స్లోగానే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. కానీ ఈ వీకెండ్లో రిలీజ్ అయిన మూవీల్లో కొంచెం బెటర్ టాక్ తెచ్చుకున్న మూవీ ప్రసన్నవదనం. ఈ వీకెండ్లో ఈ సినిమా జోరు పెంచే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 2.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగగా, మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా 2.15 కోట్ల దాకా షేర్ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ సినిమా లాంగ్ రన్లో ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. తమిళ్లో మంచి పాపులారిటీ సొంతం చేసుకుని ఫ్రాంచైజీలో వచ్చిన మూవీ అరుదుమలై. ఈ ఫ్రాంచైజీలో ఇది నాలుగో సినిమా. రీసెంట్గా ఈ సిరీస్లో ఆడియన్స్ ముందుకు వచ్చిన ఈ మూవీ అరుదుమలై 4. తెలుగులో ఈ సినిమాని డబ్ చేసి బాక్గా రీసెంట్గా రిలీజ్ చేశారు. రొటీన్ హర్రర్ కామెడీగా తెరకెక్కిన ఈ సినిమా పర్వాలేదు అనిపించే టాకు ఉన్నప్పటికీ ఓపెనింగ్ పరంగా తెలుగులో పెద్దగా జోరు చూపించలేకపోయింది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 40 లక్షల దాకా గ్రాస్ అందుకోగా, అలాగే 20 లక్షల దాకా షేర్ను కూడా అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర తెలుగులో 2.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగిన ఈ మూవీ మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా 2.30 కోట్ల దాకా షేర్ని అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక తమిళ్లో ఈ సినిమా మొదటి రోజు 4 కోట్లకు పైగానే గ్రాస్ను సాధించింది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా ఈ సినిమా 5.50 కోట్ల దాకా గ్రాస్ను సాధించగా, అలాగే 2.70 కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఓపెనింగ్ స్లోగానే ఉన్న షో షోకి ఆక్యుపెన్సీ పెంచుకునే అవకాశాలైతే ఉన్నాయి. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ తమిళ్లోనే మేజర్ కలెక్షన్ సాధించే అవకాశాలైతే ఉన్నాయి.
ఇవి ఈ మూడు మూవీస్ ఫస్ట్ రోజు బాక్సాఫీస్ దగ్గర సాధించిన కలెక్షన్స్. ఇక ముందు ఈ మూవీస్లో ఏ మూవీ ముందుగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.